సరే ఫస్ట్ మీరు లీడ్ చేస్తే తట్టుకోగలుగుతారా తట్టుకుంటారు భూలోకమే మహోదయం సారీ లి మా శ్రీ విష్ణు గారు మా వచ్చింది క ట్రై చేయొచ్చు మా మా మా

క్ష గారు మా వీళ్ళిద్దరు నా మీద వదిలేశారు సరే మీరు ఏమైనా హెల్ప్ చేద్దాం అనుకున్నా పర్లేదు కంటిన్యూ చేయం ఓకే సో మీ వాయిస్ అదిరిపోయింది ఇక్కడి నుంచి అబ్బా ఎస్ మీరు హెల్ప్ చేస్తారు అంటే ఇది సంగతి ఓకే సో మొత్తానికి లాస్ట్ మా ఇచ్చారా ఓకే మళ్ళీ మా వచ్చింది శ్రీ విష్ణు గారు ఈ సారీ ఈ సారీ అంటారు రాండి రాకే సారీ రాండి లాస్ట్ సారీ రంభా హో తెలుసు కదా

గున్న చూడు రంగు ఉన్న కళ్ళు చూడ రా

కాదు మీకోసం కూడా హెల్ప్ చేస్తున్నారు అయిపోయింది అయిపోయింది లేడీస్ సినిమా పేర్లు చెప్తున్నారు పాటలు పాడమంటే సార్

ओ, oh. three, two, oh, one. ओ तो सही रामलम्बा, ओ सही रामलम्बा, सिरिमा टाइट हो रही है, पाते ही वालंदा तर तरावा सब, आ, आ ओ, five लग गया था, five, oh, oh, three, ओह ओरली ओगे, three, two, ओरली ओगे, दा, बात ओरली ओगे ఇక్కడ నడిచింది కాబట్టి ఇద్దరు విజేతలను డిక్లేర్ చేస్తూ హ్యాపీ కదా థ్యాంక్ యూ ఇద్దరు హ్యాపీ కదా థ్యాంక్ యూ అమ్మయ్యా సో మచ్ అండి దీన్ని ఇంతటితో ముగిస్తున్నాను చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ముందుకు తీసుకువెళ్లారు ఇది ఇలా తీసుకువెళ్తూ ఉంటే ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుందని మాకైతే అర్థం అయిపోయింది సో వితౌట్ ఎనీ డిలే రితు గారు చాలా హెల్ప్ చేశారు ఈ మా ముందుకొచ్చి స్వాస్ గురించి మీ ఎక్స్పీరియన్స్ గురించి